వాక్యం సెలవిస్తుంది. ఆ యొక్క దండన ఏంటంటే భయంకరమైనటువంటి ఆయాసమును దేవుడు కలుగజేస్తాడంటే దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని ఆజ్ఞను ధిక్కరించి నడుచుకుంటారో వారికి భయంకరమైనటువంటి ఆయాసము, భయంకరమైనటువంటి తాపజ్వరము, భయంకరమైనటువంటి క్షయరోగము దేవుడు కలగజేస్తాడంట. దేవుని బిడ్డలారా, దేవుని మాట ఎవరైతే వింటారో, దేవుని మాటను ఎవరైతే గైకొంటారో వారు సమస్త జనుల కంటే దేవుడు వారిని ఎక్కువగా హెచ్చిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనకు ఆజ్ఞలు ఇచ్చాడు. ఆజ్ఞలు మితిమీరి మనము జీవిస్తున్నాం, ఆజ్ఞలు మితిమీరి ప్రవర్తిస్తున్నాం. దేవుని ఆజ్ఞను ధిక్కరించే వారి విషయంలో దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? భయంకరమైనటువంటి తాపజ్వరమును, విషపూరిత జ్వరాలను, ఆయాసమును ఇంకను మీ కన్నులను క్షీణింప చేయనట్లుగా దేవుడు చేయబోతున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే దేవుని మాటను ధిక్కరిస్తే వారి జీవితాలలో దేవుని ఉగ్రత కలుగుతుంది. దేవుని మాటను ధిక్కరిస్తే దేవుడు వారిని శాపగ్రస్తులుగా చేస్తాడు. దేవుని మాటను ధిక్కరిస్తే వారి జీవితాలలో సంతోషం ఉండదు. దేవుని మాటను ధిక్కరిస్తే దేవుడు భయంకరమైనటువంటి నాశనాన్ని మీ మీదకి తీసుకుని వస్తాడని దేవుని పేరిట మీకు మనవి చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు, ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము నిన్ను దేవునికి దగ్గరికి రాకుండా చేస్తుంది. పాపము నిన్ను దేవుని ధిక్కరించే విధంగా చేస్తుంది. పాపము నిన్ను దేవుని దూరం చేసే విధంగా ప్రయత్నం చేస్తుంది. దేవుని బిడ్డలారా, ఏం వెళ్దాంలే మందిరానికి, ఇదిగో రోజుంట్లోనే ప్రార్థన చేసుకుంటున్నాం కదా, ఎందుకు మందిరానికి వెళ్ళాలి, ఇక్కడ నేను చేసుకుంటే ప్రార్థన వినడా అని సాతాను గాడు నీ దగ్గరకు వచ్చి నిన్ను అనేక రకాలుగా ప్రలోభ పెట్టి వాడు నిన్ను దేవుని మందిరానికి రాకుండా చేసి నిన్ను ఇదిగో నాశనానికి గురి చేయాలని వాని ఆలోచన. దేవుని బిడ్డలారా, దేవుని ఆలోచన ఏంటి? నిన్ను బాగు చేయాలని. దేవుని ఆలోచన ఏంటి? నిన్ను సర్వసత్యంలోనికి నడిపించాలని. దేవుని యొక్క ఆలోచన ఏంటి? దేవుని యొక్క ఆలోచన ఏంటంటే నిన్ను సమృద్ధికరమైన జీవితాన్ని నీకు అనుగ్రహించి దేవుని యొక్క రాజ్యంలో యుగయుగములు ఉండాలని దేవుని యొక్క ఆలోచన. నువ్వేం చేస్తున్నావు? నీ ఇష్టం వచ్చినట్టుగా నడుస్తున్నావు, మితిమీరి ప్రవర్తిస్తున్నావు, మితిమీరి నడుచుకుంటున్నావు, మితిమీరి మాట్లాడుతున్నావు, దేవుని ఆజ్ఞను ధిక్కరిస్తున్నావు, దేవుని మాటను వ్యతిరేకిస్తున్నావు. ఇది చేయకరా బాబు అని దేవుడు సెలవిస్తే ఆ మాటను విని దేవుని ఆజ్ఞను ధిక్కరించి పాపము చేసిన వారముగా ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, పాపము చేయ ప్రతి వాడును దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించును. దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుడంట దేవుని ఆజ్ఞను ధిక్కరిస్తే మీ కన్నులను ఏం చేస్తాడంట? క్షీణింప చేస్తాడంట. దేవుని బిడ్డారా, మరొక మాట, ప్రాణమును ఆయాసపరచునట్టు తాపజ్వరమును క్షయరోగమును మీ మీదకి రప్పించెదను.
తాపజ్వరమును క్షయరోగమును మీదికి రప్పించెదను. మీరు విత్తిన విత్తనములు మీకు వ్యర్థములగును.
మీరు విత్తన విత్తనములు మీకు వ్యర్థములగును.
శత్రువులు పంటను తినెదరు.
మీ శత్రువులు వాటి పంటను తినేదను.
నేను మీకు పగవాడనగుదును.
దేవుడంట దేవుని మాటను ధిక్కరిస్తే దేవుడు మీకు పగవాడవుతాడంట.
మీ శత్రువుల ఎదుట చంపబడెదరు.
మీ శత్రువులు ఎదుట మీరు చంపబడుదురు.
మీ విరోధులు మిమ్మును ఏలెదరు.
మీ విరోధులు మిమ్మల్ని ఏలెదరు.
మిమ్మును ఎవరును తరమకపోయినను
మిమ్మను ఎవరును తరమకపోయినను మీరు పారిపోయేదరు.
మీరు పారిపోయెదరు. ఇవన్నీ సంభవించినను మీరు ఇంకా నా మాటలు వినని ఎడల
ఇవన్నీ సంభవించినను మీరింకా నా మాటలు వినని ఎడల
నేను మీ పాపములను బట్టి మరి ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను.
దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఎన్నంతలుగా అండి? ఎన్నంతలుగా? ఏడంతలుగా. ఏడంతలుగా కరోనా సమయంలోనే మనను దేవుడు దండించాడండి. ఒకరింటికి ఒకరి దగ్గరికి వెళ్ళలేని స్థితి, ఒకరి ఒకరు సెకండ్ ఇచ్చుకోలేని స్థితి, ఆ ఇంటికి ఈ ఇంటికి పోలేనటువంటి స్థితి, మనం భయంకరమైన స్థితిని మనం చూసాం. మరలా దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు భూమి మీద బ్రతకడానికి. ఎందుకంటే దేవుడు తన చిత్తాన్ని నీ ఎడల నెరవేర్చుకోవాలని, ఈ గ్రామం ద్వారా దేవుడు మహిమపరచాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఈ గ్రామాన్ని పాపము లేని గ్రామముగా చూడాలని ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. పాపము లేని గ్రామముగా చూడాలని, నీతిమంతులుగా చూడాలని, యథార్థవంతులుగా చూడాలని, ఇదిగో ప్రార్థన పరులుగా ఉండాలని, నీతిని ఆశ్రయించి నీతిమంతులుగా బ్రతకాలని దేవుడు నిన్ను నన్ను సజీవ లెక్కలో ఉంచాడు. ఆ భయంకరమైన స్థితిలో నుంచి దేవుడు నిన్ను నన్ను ఈ విధంగా ఏర్పరచుకొని ఈ విధంగా దేవుణ్ణి నామాన్ని స్తుతించడానికి, మహింపరచడానికి, ఆరాధించడానికి దేవుడు కృప చూపించాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు? దేవుని మాట వినాలని, మీరు వినే ప్రజలుగా ఉంటారని దేవుడు ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని ఆయన మాట వినేవారిగా చూడాలని ఇష్టపడుతున్నాడు. ఆయన మాట వినకపోతే ఏడంతల దండన. దండన నీ మీదకి తప్పించబడాలని, దండన నీ మీదకి రాకుండా ఉండాలని ఆ పరలోకపు తండ్రి పాడైపోయినటువంటి మీ స్థితిని మరలా బాగు చేయడానికి దేవాది దేవుడు ఈ గ్రామానికి వచ్చాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. పాడైపోయిన మీ స్థితిని మరలా బాగు చేయాలని, పోగొట్టుకున్న స్థితిని మరలా మీ జీవితంలోనికి అనుగ్రహించాలని, సాతాను బంధకాలలో చిక్కుబడి ఉన్న మిమ్మలను ఆత్మీయ స్థితిలోనికి నడిపించాలని దేవుడు మరలా ఈ గ్రామంలోనికి అడుగు పెట్టాడు. హల్లెలూయా.
అడుగు పెట్టాడు. ఆయన అడుగు పెట్టిన విధానాన్ని బట్టి ప్రతి క్షణము మనము దేవుని స్తుతించే వారిగా ఉండాలి. అయ్యో, పోగొట్టుకున్న దినాలు భయంకరమైనటువంటి దినాలుగా ఉన్నాయి. ఎంతో మంది ప్రాణాలను పోగొట్టుకున్నాం. ఎంతో మంది మనకంటే ముందుగా చాలా మంది చనిపోయి ఉన్నారు. దేవుని బిడ్డారా, నిన్ను నన్ను దేవుడు ఈ గ్రామంలో ఎందుకు ఉంచాడంటే దేవుని ఇష్ట ప్రకారంగా నువ్వు నడుచుకుంటావనే, దేవునికి నమ్మకంగా నువ్వు జీవిస్తావనే, దేవునికి యథార్థవంతుడుగా జీవిస్తావని, నీలో ఏ విధమైనటువంటి దోషము గాని, పాపము గాని, అహంకారం గాని, గర్వం గాని ఏది లేకుండా దేవుని రాజ్యానికి నేను సిద్ధపరచాలని దేవుని యొక్క కోరిక. దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నువ్వు ఆజ్ఞను అతిక్రమించకూడదు. దేవుడు చాలా మంది అనేక రకాలుగా, నేను మా తల్లిదండ్రుల మాట వినను, మా అన్నదమ్ముల మాట వినను, నేను పాస్టర్ గారి మాట ఎందుకు వినేది అనేటువంటి మాట చాలా నోట నుండి రావచ్చు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయనకు నేను లోబడాలి, ఎందుకు ఆయనకు నేను చెప్పినట్టు వినాలి అని చాలా మంది రకరకాలుగా మనుషులు అనుకొని ఉండొచ్చు. దేవుని బిడ్డలారా, దేవుడు తన సేవకుని ప్రాంతానికి, ఈ గ్రామానికి నడిపించాలంటే దేవుని యొక్క ఉద్దేశం ఉన్నది, దేవుని యొక్క ఆలోచన అయి ఉన్నది. ఎందుకంటే మీ కొరకు కన్నీరు కారుస్తాడు కాబట్టి మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో నడిపించాలని, దేవుని యొక్క మార్గంలో నిన్ను నడిపించి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి స్థానంలోనికి నిన్ను తీసుకువెళ్ళాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా.